M G nine T V media gold news కి స్వాగతం.
Welcome to M G nine News. Telangana state Bhadradri Kothagudem జిల్లా దుమ్ముగూడెం మండలం గోదావరి తీరాన ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం పర్ణశాలలో ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించిన వేలాది మంది భక్తులు పారవశ్యంతో చూసి తరించారు. దుమ్ముగూడెం మండలంలో గల గోదావరి నది ఒడ్డున గల ప్రముఖ పుణ్యక్షేత్రం పర్ణశాలలో శ్రీరామనవమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. రాములోరి కళ్యాణాన్ని వీక్షించడానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకోవడం జరిగింది. A P Telangana M G nine T V News Channel Telangana incharge Noore Rabbani.